గత 20 సంవత్సరాలుగా కోరుట్లలో పాత బట్టల సంఘం, ఆర్యక్షత్రియ సంఘం వారు ప్రతి సంక్రాంతికి 4 టీంలుగా విభజించి క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఎక్కడంటే ఇక్కడ ఐలాపూర్ రోడ్లో డైమండ్ పిచ్లో నిర్వహిస్తున్నారు. గత 15 సంవత్సరాలుగా ప్రతి సంక్రాంతికి 3 రోజులుగా క్రికెట్ పోటీలు నిర్వహించి ఫైనల్లో గెలిచిన విజేత జట్టుకి బహుమానం 10,000 రూపాయల బహుమానం ప్రకటిస్తున్నారు. కావున ఈరోజు జరిగిన 4 టీంలు బౌరే రమేష్, బౌరే రాజు, నవర్కెలే రవీందర్ మరియు ఇగ్వే సాగర్ వారు నలుగురు కెప్టెన్లుగా వ్యవహరించి ఈ టోర్నమెంట్ మొత్తాన్ని నిర్వహించడం జరిగింది. ఇటు టోర్నమెంట్లో బౌరే రాజు మరియు నవర్కెలే రవీందర్ ఇద్దరు ఫైనల్కు చేరడం జరిగింది. ఇటు ఫైనల్ మ్యాచ్లో నవర్కెలే రవీందర్, ఎన్ రవీందర్ టీం గెలిచారు. బౌరే రాజు రన్నరప్గా నిలిచారు. కావున ఇటు సంక్రాంతి జరిగిన టోర్నమెంట్లో విజయవంతంగా నిర్వహించి మాకందరికి సహకారం ఇచ్చిన ఆర్యక్షత్రియ సంఘం పెద్ద మనుషులకు మరియు నలుగురు కెప్టెన్లకు ప్రత్యేక అభినందనలు. అలాగే మన ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ గ్రూప్ తరపున ఈ టోర్నమెంట్కు స్పాన్సర్గా వ్యవహరించడం జరిగింది బెస్ట్ ఫ్రెండ్స్ గ్రూప్. ఇందులో బౌరే వెంకటేష్, బౌరే శ్రీహరి, బౌరే కాశీనాథ్, నవర్కెలే ప్రవీణ్, బౌరే శ్రావణ్, బౌరే వినోద్, బౌరే వెంకటేష్ ఈ ఏడుగురు కలిపి ఈ ప్రతి మ్యాచ్కు ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ప్రత్యేకమైన బహుమతులు ఇవ్వడం జరిగింది. ప్రతి మ్యాచ్కు మ్యాన్ ఆఫ్ the match, అలాగే మొత్తం టోర్నీలో ఉత్తమ బెస్ట్ బ్యాటర్, బెస్ట్ బౌలర్ అవార్డులు కూడా ఇచ్చారు. అలాగే 50 రన్స్ చేసిన వారికి 200 రూపాయల నగదు బహుమతి, మరియు హ్యాట్రిక్ వికెట్ తీసిన వారికి 200 నగదు బహుమతి, హ్యాట్రిక్ సిక్సర్ కొట్టిన వారికి 200 నగదు బహుమతి, మ్యాచ్లో 5 వికెట్ల ప్రదర్శన చేసిన వారికి కూడా 200 బహుమతి ప్రకటించడం జరిగింది. అలాగే పెద్ద మనుషుల సహకారంతో నలుగురు కెప్టెన్లకు వీరు జ్ఞాపికను కూడా ఇవ్వడం జరిగింది. అది ఇంతకుముందే సన్మాన కార్యక్రమం కూడా జరిగింది, అందులో ఇచ్చారు. ఇటు టోర్నమెంట్ అయితే విజయవంతంగా జరిగింది. అదొక బలం.